హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్ వచ్చేసాను. తిరుపతిలో ఒక ఏరియాలో వెళ్తున్నాను. అది ఏ ఏరియా, ఎక్కడుంది కామెంట్ చేయండి. మీ ఫోన్ నెంబర్ కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు తగిన బహుమతి ఇస్తాను. అలాగే subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేను మీకు ఖచ్చితంగా మీ ఫోన్ నెంబర్కి కాల్ చేస్తాను. కాల్ చేసి మీరు ఎక్కడుంటే అక్కడికి వచ్చి నేను గిఫ్ట్ ఇస్తాను. కరెక్ట్ ఏరియా, నేను ఎక్కడ వెళ్తున్నానో అది ఆ ఏరియా పేరు చెప్పండి. మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేయండి. అలాగే subscribe చేసుకోండి. మీకు ఖచ్చితంగా మీకు వచ్చి బహుమతి ఇస్తాను, పెద్ద గిఫ్ట్ ఇస్తా. చూసారా, మీకు మొత్తం సర్కిల్తో సహా చూపించాను. మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీ ఫోన్ నెంబర్ కామెంట్ చేయండి, అలాగే subscribe చేసుకోండి. మీకు గిఫ్ట్ ఇస్తా.